తేజోమయా కాలభైరవ పరమశివుని అపరాంశ కాలభైరవుడు. ఒకానొక సందర్భములో త్రిమూర్తులలో పరబ్రహ్మ ఎవరనే సందేహం సప్త ఋషులకు కలిగింది. అప్పుడు అందరూ పరమేశుడే పరబ్రహ్మస్వరూపుడని నిర్ధారించారు. కానీ బ్రహ్మదేవుడు దీన్ని అంగీకరించక తానే పరబ్రహ్మస్వరూపమంటూ అహంకారాన్ని ప్రదర్శించాడు. అప్పుడు బ్రహ్మదేవుని గర్వాన్ని అణచేందుకు పరమేశుడు రౌద్ర రూపంతో హూంకరించాడు. ఆ హుంకారము నుండి కాలభైరవుడు ఉద్భవించాడు. బ్రహ్మ శిరస్సులో ఒక శిరస్సును ఖండించాడు. దాంతో కాలభైరవునికి బ్రహ్మ హత్యా పాపం పట్టుకుంది. శివ ఆజ్ఞ మేరకు ఆ పాపం పోయేందుకు బ్రహ్మ కపాలాన్ని పట్టుకొని కాలభైరవుడు తీర్థయాత్రలు చేయసాగాడు. కాశీ క్షేత్రములో ఆ పాపం తొలగిపోయింది. అప్పుడు పరమేశుడు క్షేత్రపాలకునిగా కాశీ క్షేత్రానికి పాలకుడిగా భైరవుణ్ణి నియమించాడు. కాలభైరవుడు రౌద్రస్వరూపుడు. శివపురాణం ప్రధానంగా చండభైరవ, అసితాంగ భైరవ, సంహార భైరవ, రురుభైరవ, క్రోధ భైరవ, భీషణ భైరవ, ఉన్మత్త భైరవుడనే 8 స్వరూపాలను పేర్కొన్నది. ఈ 8 రూపాలనే అష్టభైరవులని పేర్కొంటారు. రూపమండనం ఈ 8 ప్రధాన భైరవ రూపాలను చెబుతూ ప్రతి రూపములోనూ 8 ఉపరూపాల చొప్పున మొత్తం 64 రూపాలను పేర్కొన్నది రూపమండనం శాస్త్రం. ఈ రూపాలే కాకుండా మహాభైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడనే మరో 2 రూపాలను కూడా పురాణాలు పేర్కొన్నాయి. కాగా కాలభైరవుడు రౌద్రస్వరూపుడు అయినప్పటికీ భక్తులకు నిరంతరం శుభ ఫలితాలని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ స్వామి ఆరాధన వలన గ్రహ బాధలు నివారించబడతాయి, శత్రు బాధలు తొలగిపోతాయి, పాపాలు పరిహారమవుతాయి, సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా విద్యాభివృద్ధిని, సంతానాన్ని కోరుకునేవారు శనివారముతో కూడిన త్రయోదశి నాడు భైరవునికి నువ్వుల నూనెతో అభిషేకించి నువ్వులు బెల్లం కలిపి దంచిన పదార్థాన్ని నివేదనగా సమర్పించాలి. అదేవిధంగా స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన వలన దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. భైరవుడు ఆవిర్భవించిన మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమిగా ఆచరించారు. కాలభైరవం భజే.
పరమేశ్వరుని క్రోధ రూపాలలో భైరవుడు ప్రధానమైనవాడు. ఒకానొక సందర్భములో బ్రహ్మ శిరస్సును తెంచివేసినవాడు భైరవుడు. ప్రధానంగా అష్టభైరవులని 8 భైరవ స్వరూపాలున్నాయి. ఈ స్వరూపాలకు ప్రత్యేకమైన ఉపాసనా రీతులు కూడా ఉన్నాయి. ప్రతి మాసంలోనూ బహుళ అష్టమి నాడు భైరవస్వామిని అర్చించాలి. ప్రత్యేకించి కార్తీక మాసము, మార్గశీర్ష మాసములలో బహుళ అష్టమి తిథులను కాలభైరవాష్టమిగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. భైరవం అంటే ఉద్యమమని నిఘంటువులు అర్థం చెబుతున్నాయి. సృష్టి ప్రారంభంలో మహాదేవుడు తన ఢమరువును 14 సార్లు మ్రోగించాడు. శబ్దమయమైన ఈ సృష్టి సమస్తం అక్కడి నుంచే విస్తరించింది. దీనిని పోషించడం, సంరక్షించడము కూడా తన బాధ్యతే కనుక మహాదేవుడు ఎప్పటికప్పుడు ఉద్యమిస్తూనే ఉంటాడు. అలా ఆయన అనుగ్రహ రూపానికే భైరవమని పేరు. భైరవ సేవితో ఏనతే నైవాహం హి సేవితః అహం భైరవ రూపేణ లోకానాం సుఖదస్సదా. మానవ జన్మ పొంది ఎవరైతే దుఃఖ బాగులవుతున్నారో వారు సుఖదాయుడైన భైరవుణ్ణి ఎల్లప్పుడూ భజించాలి. దుఃఖ వినాశనానికే నేను భైరవ రూపాన్ని ధరించాను. అందువల్ల మానవులు దుఃఖ వినాశనానికి నా భైరవ రూపాన్ని ఆశ్రయించాలి. భైరవ రూపాన్ని ఎవరైతే సేవిస్తున్నారో వారి సేవలన్నీ నేరుగా నాకే చెందుతాయి కనుక నేనే భైరవ రూపంలో నిలచి లోకాలకు సుఖాన్ని ప్రసాదిస్తున్నాను అని పరమేశ్వరుడు స్వయంగా చెప్పాడు. 5 తలలున్న బ్రహ్మగారు పరమేశ్వరుని ఆధిక్యాన్ని ఒప్పుకోలేదు. అటువంటి సమయంలో ఆవిర్భవించిన పరమేశ్వరుని క్రోధ స్వరూపమే భైరవుడు. ఆ భైరవ రూపంలో శివుడు బ్రహ్మగారి 5వ తలను ఖండించారు. బ్రహ్మ కపాలం కాస్త భైరవుడి చేతి వేలికి అంటుకుపోయింది. ఆ కపాలాన్ని చేత పట్టుకొని భైరవుడు భిక్షాటన మూర్తిగా లోకాలన్నీ సంచరించాడు. చివరకు కాశీ అన్నపూర్ణ ఆయనకు భిక్ష పెట్టి ఆకలి తీర్చింది. కపాలమోచన తీర్థంలో భైరవుని చేతిలో బ్రహ్మ కపాలం విడిపోయబడింది. నాటి నుంచి భైరవునికి విశ్వనాథుడు క్షేత్రపాలన బాధ్యతలు అప్పగించాడు. ఇది పరమేశ్వరుని క్రోధ భైరవ స్వరూపం తాలూకు కథ. కాగా కాశీలో 8 భైరవ రూపాలున్నాయి. ఆ భైరవ స్వరూపాల వివరణలు: అసితాంగ భైరవుడు.
నల్లని శరీర ఛాయలో మూడు కళ్ళతో ఉంటాడు. అక్షమాల, ఖడ్గం, కమండలం, పానపాత్ర నాలుగు చేతులలో ధరించి ఉంటాడు. ఈయన హంసవాహనుడు. 8 దిక్కులలో ఈయన తూర్పు దిక్కుకు అధిపతిగా వ్యవహరిస్తూ ఉంటారు. రురుభైరవుడు స్వచ్ఛమైన స్ఫటికంలాగా తెల్లని శరీర ఛాయతో మూడు కళ్ళతో వృషభవాహనుడిగా ఉంటాడు. నాలుగు చేతుల్లో కత్తి, టంకం, పాత్రం, లేడి ధరించి ఉంటాడు. ఆగ్నేయ దిశకు అధిపతి. చండభైరవ తెల్లని శరీర ఛాయతో నెమలి వాహనంపై ఉంటాడు. దక్షిణం దిశకు అధిపతి.
క్రోధ భైరవుడు.
నీలిరంగు శరీర ఛాయతో గరుడ వాహనారూఢుడై ఉంటాడు. నాలుగు చేతుల్లో గద, చక్రం, పానపాత్ర, శంఖం ధరించి ఉంటాడు. నైరుతి దిశకు అధిపతి. ఉన్మత్త భైరవుండు బంగారంలాగా పచ్చని శరీర ఛాయతో అశ్వారూఢుడై ఉంటాడు. నాలుగు చేతుల్లో రోకలి, కత్తి, కపాలం, వేట కత్తి ధరించి ఉంటాడు. పశ్చిమ దిక్కుకు అధిపతి. కపాల భైరవుడు ఎర్రని దేహకాంతితో గజవాహనుడై ఉంటాడు. వాయువ్య దిశకు అధిపతి. భీషణ భైరవుడు ఎర్రని శరీర ఛాయతో సింహవాహనారూఢుడై ఉంటాడు. నాలుగు చేతుల్లో శూలం, ఖడ్గం, కపాలం, ముద్గరం ధరించి ఉంటాడు. ఉత్తర దిశకు అధిపతి. సంహార భైరవుండు మూడు కళ్ళు, 10 చేతులు కలిగిన వాడై నాగయజ్ఞోపవీతం ధరించి దిగంబరంగా బాలరూపంతో కోరలు గల భయంకర వదనంతో శునక వాహనం కలవాడై చేతుల్లో శూలం, చక్రం, గద, ఖడ్గం, అంకుశం, పాత్ర, శంఖం, ఢమరుకం, వేటకత్తి, పాశం ధరించి ఉంటాడు. ఈశాన్య దిశకు ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటారు. భైరవుని భైరవ స్థితికి దిక్కులు, కాలాలు నియమం లేదు. ఆయన స్థితి సర్వవ్యాప్తమైనది. ఫలానా దిక్కులో ఫలానా కాలంలో ఉంటుందని చెప్పలేం. దిక్కులు దేశం వంటి సర్వ వికల్పాలకు శూన్యమైన నామరూపరహితమైన భవితావస్థను భైరవ స్వరూపంగా విజ్ఞాన భైరవ తంత్రం అభివర్ణించింది. ఉపనిషత్తులు చెప్పిన అనేక సాధనా పద్ధతులు విజ్ఞాన భైరవ తంత్రం తేలిక భాషలో సంక్షిప్తంగా చెబుతుంది. భైరవ విగ్రహాలు సాధారణంగా దిగంబరంగా తీవ్ర దృక్కులతో కనిపిస్తూ మనకి దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. కాలభైరవం భజామ్యహం.